హాయ్ టీనా, టీనా గారు హాయ్. హాయ్ టీనా గారు, welcome to my live. Tina గారు, టీనా గారు వచ్చారు లైవ్కి. Thank you. How are you? నాకు ఇంగ్లీష్ రాదు టీనా గారు, తెలుగే వచ్చు. Please support, please support, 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 support. Hi Manohar Rao. ఎన్నాళ్ళు ఉంటావో ఎన్నాళ్ళు పోతావో ఎవరు తెలియదు. How గుడ్ ఈవెనింగ్ Lakshmi Janaki గారు అంటున్నారు. హాయ్ అండి, హాయ్ అండి. హాయ్ గెస్ట్ గారు, thank you లైవ్కి వచ్చినందుకు. హాయ్ టీనా గారు, హాయ్ లలితారెడ్డి అక్క, హాయ్ రా, లైక్ డన్ అంటున్నారు. Thank you అక్క, thank you అక్క. హాయ్ అండి, hi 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 hi. Wow wow wow. Hi hi hi. Good evening రా అంటున్నారు. మా అక్క వచ్చింది లైవ్, thank you. కాలు నొప్పిగా ఉంది అక్క. అరే అరే అరే, పోతాడు, వర్షం పడుతుందక్క. పొద్దుటాంచి కోరుకున్నాను వర్షం పడాలని. వర్ష జానకి గారు హాయ్ అండి. టీ తాగారా? తాగానండి.
పాట వస్తాండి పో. ఇందాటాంచి వర్షం రాలేదు అనుకున్నా, వర్షం వచ్చింది. తాగానండి జానకి గారు, తాగాను తాగాను. వర్షం వచ్చిందండి బాగా. వర్షం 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 నీళ్ళు చూడండి. వర్షం. ఏం చేస్తున్నారు? పొద్దుటాంచి వాన రాలేదు, ఎండలేంట్రా బాబాయ్ ఎండలేంటా అనుకున్నా. గొమ్మరిచి కొడుతుంది ఎండ. ఎండ కాదు వాన, సారీ సారీ సారీ. అయ్యో కింద కూర్చున్నావు ఇంకా, అయ్యో లేదో తడిసిపోయాడమ్మా ఇది. డ్రాయర్ మార్చమ్మా, ఏదో నొక్కేస్తా. సబ్బా చల్లగా హాయిగా ఉన్నారు అంతే. తీసుకమ్మేవాడిని అసలు. అవునండి, ఏ పొద్దున్నుంచి ఏమి ఎండ కాసిందో మొత్తానికి బతికిచ్చేసింది. ఎలా పొద్దున కోరుకున్నాను వాన రావాలని, వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. హాయ్ ప్రదీప్ నాయుడు గారు అంటున్నారు మన జానకి గారు. అక్క వెళ్ళిపోయావు. హాయ్ బాలాజీ గారు, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు బాలాజీ గారు. జానకి గారు బాలాజీ గారికి ఛానల్ ఉంది, సపోర్ట్ చేయండి. ఎవరండి ఆ బాబు? మా మనవడండి, మా దొంగన మనవడు, నీళ్ళల్లో కూర్చొని లేకని అంటున్నాడు. హాయ్ అండి చెప్పమ్మ, చిన్ని మనవడేనండి. బాలాజీ తోట గారు హాయ్ అండి అంటున్నారు. జానకి గారు మీకు బ్లూ ఇస్తున్నాను, సపోర్ట్ చేయండి. బాలాజీ గారు చాలా మంచివాళ్ళండి. అవునా? అవునండి జానకి గారు, మా చిన్ని మనవడు. లైవ్లో చూపించకూడదంటగా చిన్నపిల్లల్ని, లేకపోతే చూపించేదాన్ని కదా. పైకెక్కు, ఒకసారి చూపిస్తా, ఒకసారి చూపిస్తా నిన్ను. Lakshmi Janaki గారు నాయుడు నాయుడు నా బాలాజీ గారు. నువ్వు దిగమ్మా, దిగు తల్లిగా, దిగు. డ్రాయర్ మార్చుకోపో, తడిచిపోయావు, బట్టలు మార్చుకోవచ్చుకో. అయ్యో షో పో అమ్మాయి, బట్టలు మార్చేమ్మ, తడిచేసింది మొత్తం. తప్పు, వాడికి తెలియలేదులే. అవునా? మా మనోడు చిన్ని మనోడు. జానకి గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. బ్లూ ఇచ్చాను జానకి గారు. నా పేరే నా పేరు నా పేరే మీ పేరు. చూడండి ఏ వరజాన వర్షం పడిందో. నేను ఇదే కోరుకున్నానండి. జనాల్ని బగ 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 మండిపోయింది పొద్దుటి నుంచి.
అమ్మో బండి వస్తుంది, పట్టుకోమ్మ, తీసుకెళ్ళి లోనకి. అది ఇక్కడ కూర్చుంటే లైఫ్ సాగిపోయింది. అమ్మయ్యా, నన్ను కాదండి మిమ్మల్ని అడుగుతున్నారు నాయుడు మీరు అని. కాదండి నాయుడు, నన్ను కాదండి మిమ్మల్ని అడుగుతున్నారు నాయుడు మీరు అని. మేము నాయుడు కాదు, నాయ బ్రాహ్మణులం మేము. మేము నాయ బ్రాహ్మణులం. మేము విశ్వ బ్రాహ్మణులు, న్యాయ బ్రాహ్మణులు అంటారే, మేము న్యాయ బ్రాహ్మణులమే. హాయ్ టీనా గారు, టీనా గారు సపోర్ట్ ఇస్తున్నారు. జానకి గారు, టీనా గారు కూడా ఉన్నారు లైవ్లో, ఒకసారి సపోర్ట్ చేయండి. టీనా గారు అంటే ఎవరనుకున్నా ఓకే అండి అంటున్నారు. ఎవరో ఒక్కసారి మీరు టీనా గారికి లైవ్కి, బాలాజీ గారి లైవ్కి వెళ్ళండి, తెలుస్తుంది. ఒకసారి నాకు అమెరికానా ఏదో నాకైతే భాష రాదు, కానీ సపోర్ట్ మెసేజ్ అయితే పెడతారు. నాకైతే రాదండి. ఎవరబ్బా ఈ పేరు, ఈ పేరు ఎవరిది? ఓకే అండి అంటున్నారు. దమ్మా గడిపెట్టావా, లేకపోతే బయటకు వచ్చేస్తాడమ్మా.
భయపెట్టింది. డబ్బా నొక్కితే ఆమె
చైనా అనుకుంటా. అవునండి చైనానే. బాగా సపోర్ట్ మెసేజ్ ఇస్తారు టీనా గారు మాత్రం. అదిగో చూడండి, వెళ్తున్నాను అండి లక్ష్మీ గారు, బ్లూ తీసేయండి. సపోర్ట్ మెసేజ్ ఇస్తారండి బాలాజీ గారు. నాకు భాష రాపోయినా నేను తన లైవ్కి వెళ్ళి సపోర్ట్ ఇస్తా, తను నాకు వచ్చి సపోర్ట్ ఇస్తారు. ఇక్కడ ఉంది, వెళ్తున్నానండి, బ్లూ తీసేయండి లక్ష్మి గారు. తీసేసానండి, తీసేసాను.
పూజ దగ్గరికి వీళ్ళు తీసుకుపోయింది.
పిల్ల
వెలికేమో
తీసుకుపోయింది, తీసుకుపోని అల్లాడిపోతాం. హాయ్ టీనా గారు. ఇంకంతకన్నా రాదు టీనా గారు నాకు. అయ్యో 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 అయ్యో, మాకైతే వర్షం పడిందండి బాగా. ఇవాళ మాత్రం వర్షం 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 కుమ్మరిస్తుందండి. ఇవాళ ఎండ ఎన్ని రోజులు సమయం ఎండ బొమ్మ పెట్టిన కాంచి ఎండ గుమ్మరిస్తుంది.
బొమ్మ పెట్టిన తెల్లారి
టీనా గారికి బ్లూ ఎందుకు ఇవ్వలేదు? ఇస్తాను ఉండండి, టీనా గారికి కూడా బ్లూ ఇస్తా. ఇచ్చేసా ఇచ్చేసా ఇచ్చేసా. నాయుడు ఎవరు ఈ నాయుడు? ప్రదీప్ నాయుడు ఎవరబ్బా? గోంగూర చికెన్ వాసన, గోంగూర వాన పడ్డప్పుడు చికెన్ వేసుకొని తింటే భలే ఉందిలే, చాలా బాగుండిద్ది కదా. అబ్బా ఎంత వాసన వస్తుందే. హాయ్ టీనా గారు, హాయ్ లక్ష్మీ సిస్టర్ అంటున్నారు నాగమణి గారు. హాయ్ నాగమణి గారు. వర్షం పడిందండి బాగా, ఎండ అదిరిపోయింది. పొద్దున వర్షం కోరుకున్నాను, వర్షం పడింది.
9 1 పైన పెట్టి కింద 3.
లైక్ అంటున్నారు మన నాగమణి గారు.
9 9 ప్లస్ 5 10 9
టీ తాగారా సిస్టర్? తాగానండి, తాగాను, టీ తాగాను.
4 3 8 4 8 కింద ఓపెన్ చేయి. 8 ఓపెన్ చేయి.
పిల్లడికి వండుతుందట్టుంది. కిచిడి కిచిడి కిచిడి. టీనా గారు మీకు బ్లూ ఇచ్చేసా, బ్లూ ఇచ్చేసా. నేను ఇప్పుడే తాగుతున్నాను సిస్టర్.